ఓం నమ శివాయ. Mahasivaratri బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కొండపై వెలసి ఉన్న బోయవాడైన కన్నప్ప శివుని వద్ద ముక్తిని పొంది మొదటి పూజ అందుకోవడం ఆనవాయితీగా వస్తోంది. స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని ఆలయం నుంచి కొండవైపుకి మోసుకువెళ్ళి ఉంచి పూజలు జరిపి అనంతరం ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రేపు స్వామివారికి ధ్వజారోహణం జరుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.